ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ మీ అందరి దయ. నేను పోయినసారి వాన గాలి దుమారం వస్తే నా హెలికాప్టర్ లేవకపోతే నేను మీటింగ్కు కూడా రాలే. నేను మీటింగ్కు రాకపోయినా, మిమ్మల్ని నేను కలవకపోయినా ఎంతో ప్రేమతో నన్ను మీరు ఆశీర్వదించి నన్ను గెలిపించినందుకు మరొకసారి నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు నేను రాలేకపోయినా అని తెల్లారి నా భార్యను తోలినా, మీ అందరినీ కలిసి దండం పెట్టి కలిసి రమ్మని తోలిచ్చిన. అయినా మీరెంతో ప్రేమగా ఆదరించారు. నా జన్మల మిమ్మల్ని మర్చిపోను, నా జీవితాంతం మీకు సేవ చేస్తా అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అయితే ఈ ఎలక్షన్ కొద్దిగా జాగ్రత్తగా వినండి, ఎక్కువ టైం మాట్లాడ, 20 నిమిషాలే మాట్లాడతా. ఈ ఎలక్షను ఏదో ఓట్ల కోసం జరిగే యుద్ధం కాదు, ఈ ఎన్నిక సీట్ల కోసం జరిగే యుద్ధం కాదు, ఈ ఎన్నిక అధికారం కోసం జరిగే యుద్ధం కాదు, ఈ ఎన్నిక తెలంగాణ భవిష్యత్తు కోసం జరిగే యుద్ధం. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఎన్నిక కనుక బాగా ఆలోచించి మనం ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా వెంకట్రామరెడ్డి గారు మీకు చాలా మందికి ఇక్కడ సుపరిచితుడు. ఇవాళ కాదు, 22 ఏండ్ల కింద 2002 సంవత్సరంలో మాచాపూర్లో, సలేంద్రిలో, చిన్నకోడూరులో, మెట్పల్లిలో వేల కొద్ది స్ప్రింక్లర్ సెట్లను తెచ్చి ఆ స్ప్రింక్లర్ సెట్లను చిన్న కోడూరుకు పరిచయం చేసిందే ఆనాటి ఈ వెంకట్రామరెడ్డి. 22 ఏళ్ల కింద మీకు స్ప్రింక్లర్ సెట్ అంటే తెలియదు, ఇప్పుడేమో స్ప్రింక్లర్ సెట్ లేని ఇల్లే లేదు. కానీ 22 ఏళ్ల కింద ఈ చిన్న కోడూరుకు స్ప్రింక్లర్ సెట్లు తెచ్చి మీకు నేర్పించి మీకు అందించింది వెంకట్రామరెడ్డి గారు 22 ఏళ్ల కింద. మరి మొన్నటిదాకా 5 ఏళ్లు మన కలెక్టర్ గా పనిచేసి మీ అందరికీ సేవ చేసి siddipet జిల్లాను దేశంలో నంబర్ 1 గా తీర్చిదిద్దింది వెంకట్రామరెడ్డి గారు. ఇవాళ ఒక కలెక్టరే మనకు ఎంపీ అభ్యర్థి అయింది. అటువంటి అభ్యర్థిని మనం గెలిపించుకుంటే మన కష్ట సుఖాల్లో, మన పనుల్లో, మన అభివృద్ధిలో ఇంకా మంచి జరుగుతుంది కనుక దయచేసి మీరందరూ కూడా వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకుంటే మనకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను మనకు చేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఏం జరుగుతుందో రాష్ట్రంలో చూస్తా ఉన్నారు. నిన్న మొన్న ఎప్పుడైనా టీవీ పెడితే ఏం కనబడుతుంది చెల్లె? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఇది తప్ప రేవంత్ రెడ్డి అని మాట్లాడుతుండా? లేపిండు. ఏంది, పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. బాండ్ పేపర్ల మీద రాసిచ్చి 100 రోజుల్లో ఇవన్నీ చేస్తాము అని నమ్మిచ్చిండ్రు. చేతులల్లా పట్టుకున్నారు, కాళ్ళల్లా మొక్కిర్రు. ఇప్పుడు గెలిచి గద్దెనెక్కినాక 6 గ్యారంటీలు ఏమైనారా నాయన అంటే, ఏం మొన్ననే ఎక్కినాం కదనే అని సన్నాయి నొక్కులు నొక్కుతుర్రు.
అప్పుడేమో మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ అన్నారు. 6 గ్యారంటీల మీదనే మొదటి సంతకం అన్నారు. 100 రోజుల్లో ఇచ్చి తీర్థం అన్నారు. ఇప్పుడు 100 పోయి 150 రోజులైంది, 5 నెలలకు వచ్చింది. ఏమైనా నీ 6 గ్యారంటీలను అడిగితే కొత్త నాటకం మొదలుపెట్టిండు. ఏ దేవుని మీద ఒట్టు అంటుండు. ఇప్పుడు 15 ఆగస్టుకి చేస్తా, రాముల వారి మీద ఒట్టు, అమ్మవారి మీద ఒట్టు, ఒట్టు మీద ఒట్టు పెడుతుండు. మరి అప్పుడేమో నమ్మబల్తివి, మరి నీ శిక్ష ఇయ్యాలనా వద్దా? ఇప్పుడు నువ్వు చేస్తావన్నా మళ్ళా గ్యారంటీ ఏంది బిడ్డ? నువ్వు ఆ రోజు ఎన్ని మాటలు చెప్పిండో ఒక్కసారి నేను మీకు టీవీలో చూపిస్తా. ఇప్పుడు ఆనాడు 2 లక్షల రుణమాఫీ గురించి డిసెంబర్ 9వ తారీఖు నాడు నేను కుర్చీలో కూర్చోగానే రుణం మాఫీ చేస్తా అన్నాడు. నమ్మి ఓట్లేస్తే 150 రోజులైనా ఒక్కరికన్నా రుణం మాఫీ అయిందా? ఒక్కసారి ఏం చెప్పిండో చూపి తమ్మి జర టీవీలో చూపి మా వాళ్ళకి యాద్ చేసినట్టయితే.
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 రండి నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయిందా చెల్లె?
అందరూ ఎంబడే
మా రైతన్నలు ఎవరికన్నా అయినాదే? ఎవరికన్నా అయినాదే? మరి కుల్లం కుల్లా 2 లక్షలు మాఫైన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటేయండి, కానోళ్ళందరూ కారుకు కేసీఆర్ కేయండి. ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి అది అమలయ్యేటట్టు నేను చూస్తా.